ఇవాళ మాకు ఢోగ్లా పండుగ. ప్రతి సంవత్సరం కొర్ల పౌర్ణమి రోజు మేము ఢోగ్లా పండుగ చేసుకుంటాం. ఇది మా ఆచారం. కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే పౌర్ణమికే కొర్ల పౌర్ణమి అంటాం. అసలు ఢోగ్లా పండుగ అంటే ఏంటి, ఎందుకు ఇది చేసుకుంటాం చెప్తాం. ఫస్ట్ ఢోగ్లాలు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బియ్యం సేమ్ రేషియోలో తీసుకొని పిండి పట్టియాలి. బెల్లం ఇట్లా వాటర్ లో కరిగిపోయేంత వరకు కరిగించుకొని కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి కూడా వేసుకోవాలి. ఇంకా అంతే, మనం జొన్న పిండి ఎట్లా తడుపుకుంటాం అట్లే తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ షేప్ లో ప్రిపేర్ చేసుకోవాలి. దీన్నే ఢోగ్లా అంటాం. అయితే వీటిని ఇప్పుడు స్టీమ్ చేయాలి. చొప్ప అయినా ఎండుగడ్డి అయినా తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని చెంబు అంతా వాటర్ పోసుకోవాలి, కింద అడుగు అంటకుండా. మనం ప్రిపేర్ చేసిన ఢోగ్లాలన్నీ దీంట్లో వరుసగా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మనిషి బొమ్మ, కుక్క బొమ్మ కూడా చేసిన, ఎందుకో చెప్తా. గట్టిగా మూత పెట్టి గాలి పోకుండా బరువుకి ఏదైనా పెట్టేయాలి. పైన స్టవ్ మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో పెట్టి. అయినా పాతకాలం పద్ధతి అంటే నాకు ఇష్టం. ఫైనల్ గా ఢోగ్లాలు అయితే రెడీ అయిపోయినాయి. మనం తినకుండా మనిషి బొమ్మ, కుక్క బొమ్మ చేసినా కదా, వాటిని తీసి ఇంటికి దిష్టి తీసి ఒకటి ఇల్లవతల పడేయాలి, ఒకటి కుక్కకేయాలి. తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో చెప్తా.